రాంచీ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న నాలుగో టెస్టులో టీమిండియా పోరాటం జరిపింది. అయితే రెండో రోజు ఆటలో కనుక చూసుకున్నట్టయితే భారత్ బంతితోనూ అలాగే బ్యాట్తోనూ చాలా పోరాటం చేసింది. అయితే ఇక్కడ పెవిలియన్కి మన భారత జట్టు ఆటగాళ్ళు వరుసగా క్యూ కట్టిన వేళ యశస్వి మాత్రం పాపం 73 పరుగులు చేశాడు. టీమిండియా ఇన్నింగ్స్లో యశస్వి జైస్వాల్ అవుట్ అపీల్ విషయంలో ఇంగ్లాండ్ తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటోంది. తొండి ఆట ఆడి చీటింగ్ చేయాలని చూస్తూ ఇంగ్లాండ్ అవమానాలు పాలు అంటే అబాస్ పాలైపోయిందని చెప్పొచ్చు. ఎలాగంటే క్రీడా స్ఫూర్తితో ఆడాల్సిన జట్టు ఇప్పుడు విమర్శలను ఎదుర్కొంటోంది. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మను చూసి నేర్చుకోవాలని అంటున్నారు. అసలు ఏం జరిగిందంటే 20 ఓవర్లో రాబిన్సన్ వేసిన ఆఖరి బంతికి జైస్వాల్ షాట్ ఆడాడు. అయితే అది బ్యాట్ ఎడ్జ్ తీసుకుని వికెట్ కీపర్ బెన్ ఫోక్స్ వద్దకు వెళ్ళింది. ఫోక్స్ ముందు డైవ్ చేసి క్యాచ్ అందుకున్నాడు. కానీ అది గ్రౌండ్ పై తాకిన తర్వాత బాల్ ఫోక్స్ గ్లౌస్కి చేరింది. గ్లౌస్ లోపల భాగం గ్రీన్ కలర్లోనే ఉండడంతో అవుట్ గురించి నిర్ణయం తీసుకోవడానికి అంపైర్లు చాలాసేపు పరిశీలించారు. మైదానంలో ఉన్న గడ్డితో గ్లౌస్ కలర్ కలిసిపోవడంతో ఎంపైర్ సమయాన్ని తీసుకున్నాడు. చివరికి నేలపై తాకిన తర్వాతనే బంతిని ఫోక్స్ అందుకున్నాడని స్పష్టమైంది. దీంతో జైస్వాల్ నాట్అవుట్గా నిలిచాడు. కానీ మరోవైపు ఎంపైర్ నిర్ణయాన్ని ఊహించని ఇంగ్లాండ్ షాక్కి గురైంది. క్యాచ్ని అందుకున్న క్షణంలో బంతి నేలకు తాకిన విషయాన్ని ఫోక్స్కు తెలిసినా బయటకు వెల్లడించలేదని కామెంట్లు పెడుతున్నారు. ఇలాంటి సందర్భాల్లో తమకు అనుకూలమైన నిర్ణయాలు రావాలని ఉద్దేశపూర్వకంగానే గ్లౌజ్ లోపల గ్రీన్ కలర్ ఉపయోగిస్తున్నారని, తొండి ఆట ఆడుతున్నారని నేటిజన్స్ ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా అక్కడ జైస్వాల్ అవుట్ అవ్వకపోయినా కూడా గట్టి గట్టిగా అరుస్తూ అవుట్ అయిపోయావు, అవుట్ అయిపోయావు అంటూ జైస్వాల్ మీద లేని ఒత్తిడిని తీసుకురావటం ఇంకా దారుణంగా మారింది. అయితే ఇక ఫీల్డ్ ఎంపైర్తో పాటుగా థర్డ్ ఎంపైర్ కూడా తీసుకున్న నిర్ణయాన్ని బెన్ స్టోక్స్తో పాటుగా ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళందరూ కూడా ఏంటిది ఇంత తప్పుడు నిర్ణయమా అన్నట్టుగా రియాక్షన్ ఇవ్వడంతో ఇప్పుడు నెటిజన్సే కాకుండా టోటల్ ప్రపంచ దేశపు క్రికెట్ అభిమానులు కూడా ఇది కరెక్ట్ కాదని, క్రీడా స్ఫూర్తితో ఉండాలని హెచ్చరిస్తున్నారు.